ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి దేవుని మాట ముప్పై ఏడవ కీర్తన పదహారవ వచనం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. నీతిమంతులకు కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న దమ్ ధన సమృద్ధి కంటే శ్రేష్టము అని అన్నాడు. ధన సమృద్ధి కలిగిన భక్తిహీనుని కంటే దేవుని అందలి భయము భక్తి కలిగినటువంటి నీతిమంతు దగ్గర ఉన్న కొంచెమే ప్రయోజనకరమైనది, శ్రేష్టమైనది అని దేవుడిక్కడ మనకు తెలియచేస్తున్నాడు. అయితే మనమేమనుకుంటాం? దేవుణ్ణి వెంబడించిన వెంబడించినందువలన నాకేము మేలు కలిగింది, ఇదిగో దేవుణ్ణి ఎరగనటువంటి ఆ అన్య జనాంగమును చూడండి, వారు మిద్దెల మీద మిద్దెలు కట్టుకుంటూ సంపాదన మీద సంపాదన సంపాదించుచు తమ ఆస్తిని పెంచుకుంటూ పోతూ ఉన్నారు. అయితే నాకు ఈ లేమి తప్ప నాకేది కనిపించడం లేదు అని వారు అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుడు అయిన నీకు కలిగింది కొంచెమైనా ధన సమృద్ధి కలిగిన భక్తిహీనుల కంటే అది ఎంతో శ్రేష్టమైనది, అది ఆశీర్వాదకరమైనది, అది దీవెనకరమైనది అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇహలోకములో మనుషుల దగ్గర ఉండేటువంటిది అది పాడైపోయేటువంటిది, అది స్థిరత్వము కలిగినటువంటిది కాదు. నీతిమంతుడి యొద్ద ఉండి ఆ కొద్దిదే శ్రేష్టమైనటువంటిది. అలనాడు ప్రభువు అరణ్యములో ఐదు వేల మంది జనసమూహము కూడుకున్నప్పుడు ధన సమృద్ధి కలిగిన వారు ఎవరు కూడా వచ్చి ప్రభువుకి ధారాళముగా ఇచ్చి ఆ ప్రజల ఆకలిని తీర్చమని చెప్పలేదు. అక్కడున్న ఒక చిన్నవాని యొద్ద ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు మాత్రమే ఉన్నాయి. ఆ కొద్దిది ఇన్ని వేల మంది ప్రజలకు ఎలా సరిపోతుంది అని ఆయన శిష్యులు ప్రశ్నించినారు. కానీ ప్రభువు దానిని తన చేతిలోకి ఉంచుకుని ఆశీర్వదించి ఇచ్చినప్పుడు నీతిమంతుడైన ఆ చిన్నవాని ఆహారము ఐదు వేల మంది ప్రజల యొక్క ఆకలిని తీర్చి వారిని సంతృప్తిపరిచింది.
ఆ నీతిమంతుడైన చిన్నవాడి దగ్గర కొద్దిదే శ్రేష్టమైనదిగా మారింది. కానీ ధన సమృద్ధి కలిగినటువంటి ధనవంతుల యొక్క ధనము చేత ఆ కార్యము నెరవేర్చబడలేదన్న సత్యాన్ని మీరు గుర్తెరిగి, ప్రభువా, నా దగ్గర ఉన్న ఈ కొద్దిదే అనేకుల దగ్గర ఉన్న గొప్ప వాటి కంటే శ్రేష్టమైనదని ప్రభువుకి వందనాలు చెప్పండి. కొద్దిదైన మీ దానిని దేవుడు ఆశీర్వదించి మీకు ఇతరులకు ప్రయోజనకరమైనదిగా దానిని మార్చి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. గొప్ప తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. తమ దగ్గర కొంచెమున్నదని వారు వేదన పడుతున్నారు. ఆ కొంచెమును మీరు ఆశీర్వదించి సర్వసమృద్ధిగా మార్చమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.